Hi friends, welcome to MLA Varanasi Surya. ఒరే దరిద్రుడా, ఎవరిని అనుకుంటున్నావు? ఎవరిని అనే పరిస్థితి ఉండదు, రాజేష్ గారిని. అరే రాజేష్, నీకే అర్హత ఉంటుంది. ఇన్ని గలీజు కూతులు ఊహించుకోవాలంటే నీకు మించినోడు ఎవడు ఉండడు. అరే నిన్న చర్చికి వెళ్ళొచ్చావు, బాగానే ఉంది, ఫ్యామిలీని వేసుకుని చర్చికి వెళ్ళొచ్చావు, సూపర్. ఎందుకంటే 4-5 డేస్ నుంచి ఆ పనిలో ఉన్నాను, మళ్ళా వచ్చి మనసు ప్రశాంతత చేసుకుని, ఎవరి మీద చాలా కోపాలు ఉన్నాయి, ప్రశాంతత చేసుకునేసి మళ్ళీ వీడియోలు చేస్తానని చెప్పేసి కూసావు. ఎవరి మీద కోపాలు ఉంటాయి? నాలాంటి వాళ్ళ మీదే కోపాలు ఉంటాయి. ఎందుకంటే నిన్ను లెఫ్ట్ రైట్ కింద మీద పైన మొత్తం వేసుకుంటున్నది నేనే, అవునా? నా మీద వీడియోలు చేయలేక, అలానే ఉండలేక, సంకనాకిపోతూ ఏం చేయాలనో అర్థం కాక, దిక్కుతోచక, ఏ వీడియోలు చేయాలనో అర్థం కాక, సో నానా యాతన పడుతూ చర్చికి వెళ్ళొచ్చావు, బాగానే ఉంది. చర్చికి వెళ్ళొచ్చిన తర్వాత నీ మానాన్ని నువ్వు ఉన్నావా? మళ్ళా తింగర పని మొదలెట్టావు. మళ్ళా దళితుల కోసం పోరాటం మొదలు పెడతాను, టీడీపీ సపోర్ట్ తీసుకొని దళితుల కోసం పోరాటం మొదలు పెడతాను అని మెసేజ్లు పెట్టావు. ఎవడి కోసం పోరాటం మొదలెడతావు? నువ్వు ఎవడివి అసలు? చర్చికి వెళ్ళొచ్చావు, క్రిస్టియన్వా? మళ్ళా దళితుల పోరాటం ఉంటున్నావు, దళితుడువా? ఎవడివిరా రాజేష్ నువ్వు? నిన్నే అడుగుతున్నా, ఎవడివి నువ్వు? క్లారిటీ ఉందా నీకు? మళ్ళా జై భీమ్ అంటావు. ఏం గలీజ్ గాడివిరా నువ్వు? ఏమైనా క్లారిటీ ఉందా నీకు? ఇన్ని తప్పులు చేస్తూ ఉంటే జనాలు చూస్తున్నారా అయ్యా, అర్థమవుతుందా? దేని మీద పోరాటం చేస్తావు? ఇన్ని రోజులు పోరాటం చేసావు, ఏం పీకావు? ఏం పీకావు? నేను చెప్పనా ఏం పీకావు? బొలెరోలు, ఆడి 7లు కొన్నావు, బ్యాంక్ బ్యాలెన్స్ పెంచుకున్నావు, నిన్ను నువ్వు డెవలప్ చేసుకున్నావు. కానీ ఇప్పుడు ఎండుకు వచ్చింది స్టేజ్. ఎందుకంటే పాపాలు పండితే ఖచ్చితంగా ఎండుకే వస్తుంది. ఇప్పుడు నిన్ను ఎవ్వడూ నమ్మే పరిస్థితుల్లో లేరు, నమ్మలేని స్థాయికి నువ్వు వెళ్ళిపోయావు. ఇప్పుడు నువ్వు ఇంకా చేయాల్సింది ఏంటంటే ఆ ఛానల్ని కాపాడుకుంటూ ఏదో నాలుగు వీడియోలు చేసుకుంటూ బతికేయాలి నువ్వు. ఏ పార్టీ నమ్మదు, టీడీపీ అసలు నీ ఊసేత్తట్లేదు, కానీ టీడీపీ భజన చేసుకుంటూ బతికేయాలని చూస్తున్నావు. గోడ మీద పిల్లివిరా నువ్వు. ఎటువైపు వెళ్తే అటువైపు, లేకపోతే ఎలక్షన్స్ ముందు గవర్నమెంట్ ఏదొస్తుందో ఏమో అని చెప్పేసి అటు ఖర్చు పేసి ఇటు ఖర్చు పేసి తింగర చేష్టలు చేసావు, ఫలితం అనుభవిస్తున్నావు. సావు, నీ సావు నువ్వు సావు. పోరాటాలు చేయదురా అయ్యా, మా కోసం పోరాటాలు చేయొద్దు. నీలాంటి ఎదవ పోరాటం అని చెప్తే మాకు సిగ్గుచేటు. Thank you so much and love you all. Me MLA Varanasi Surya. Thank you.